అండి, ఎక్కువగా రుద్దే పని లేకుండా ఎన్ని బాత్రూమ్స్ అయినా ఈ విధంగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ఒకసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే నేను ఇంతగా కష్టపడి చేస్తున్నాను కాబట్టి మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల, కమెంట్ వల్ల నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి సో తప్పకుండా చిన్న లైక్ చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనకి ఎక్కువగా పీరియడ్స్ టైంలో చాలామందికి కూడా ఎక్కువగా స్టమక్ పెయిన్ అయితే వచ్చేస్తూ ఉంటుంది కదండి. అది భరించుకోలేక ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటారు. దానివల్ల మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఎక్కువగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి దానివల్ల ఇంకొక ప్రాబ్లం అయితే వస్తుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం ఫేస్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగా అందరిలో అయితే దానిమ్మ ప్లాంట్లు అయితే ఉంటూ ఉంటాయి కదండి. దానిమ్మ ప్లాంట్కి వచ్చినటువంటి ఇలా చిగుళ్ళు ఉంటాయి కదండి, ఇగురు లాంటివి, లాతవి, ఇలాంటివి తీసుకొని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసి ఇలా అరచేతిలో వేసుకొని బాగా రఫ్ చేయాలండి. దీన్ని రఫ్ చేస్తే ఆ ఆకు అనేది మనకి ఈ విధంగా చక్కగా నలిగిపోతుంది అనమాట. ఇలా ఈ ఆకును మనం బొగ్గను పెట్టుకుని ఆ ఓటని మింగుతూ ఇలా ఈ ఆకును తింటూ ఉన్నామనుకోండి, ఒక వన్ అవర్ లోపలనే స్టమక్ పెయిన్ అనేది తగ్గిపోతుందండి. ఇది మా అమ్మమ్మ గారు చెప్పినటువంటి చిట్కా అండి. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. జున్ను మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం అండి. జున్ను ఎలా ప్రిపేర్ చేస్తారో మీరు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తానండి. మీకు తెలియని వాళ్ళు ఉంటే కనుక ఎవరైనా సో ఎలా ప్రిపేర్ చేయాలనేది మీకు తెలియకపోతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా ఆ వీడియో అయితే షేర్ చేస్తాను. సో ఈ విధంగా మనం జున్ను అయితే చాలా ఇష్టంగా తింటూ ఉంటాం కదండి. ఎందుకంటే బెల్లంతో ఇలా జున్ను అయితే టేస్టీగా చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టము, మీరు ఎలా చేస్తారనేది జున్ను తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. జున్ను అయితే అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. తింటే మాత్రం టేస్ట్ అదిరిపోతుంది, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందాం. ఈ శీతాకాలంలో మనకి ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు కానీ, మెడిన్సోల్ నొప్పులు కానీ, మెడుం నొప్పులు కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఎందుకంటే మనం ఉదయం లేచిన దగ్గర నుంచి ఆడవాళ్ళు అనుకోండి కిచెన్లో ఏదో పని చేస్తూనే ఉంటారు కదా, వాళ్ళకి కాళ్ళన్నీ కూడా నొప్పులు పుట్టేసి అరికాళ్ళు కూడా మంటలు వస్తూ ఉంటాయి. ఆ మంటలు తగ్గాలన్నా, పెయిన్స్ తగ్గాలన్నా, ఇలా పగుళ్ళు త్వరగా మనకి తగ్గాలన్నా కూడా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఈ శీతాకాలంలో ఎక్కువగా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి కదా అరికాళ్ళు మంటలు కానీ నొప్పులు కానీ ఇలాంటివి ఉన్నప్పుడు ఇలా స్టవ్ ఆన్ చేసుకుని దోసపెనం పెట్టుకుని దోసపెనం పైన ఈ విధంగా ఆనియన్ తొడిమినైతే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని బాగా హీట్ వచ్చిన దాకా కాల్చుకోవాలన్నమాట. ఇలా ఈ ఆనియన్ను మీకు ఎక్కడైతే నైట్ టైంలో మోకాలు నొప్పులు కానీ లేదంటే అరికాళ్ళు మంటలు కానీ అరికాళ్ళు పగుళ్ళ దగ్గర నొప్పులు కానీ వస్తున్నాయో అక్కడ ఈ విధంగా కాపుకున్నాం అనుకోండి, ఎక్కువగా మీకు నొప్పి తగ్గుతుందని నేను చెప్పలేను, కానీ నైట్ మనం పడుకునే ముందు ఇలా కాపుకోవటం వల్ల కొంచెం రిలీఫ్ అనేది ఉంటుందండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ త్రీ, ఇలా మనం సోప్ బాక్సెస్ మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ దీన్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాంటి సోప్ బాక్సెస్ ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీనిలో నాప్కిన్ బాల్స్ ఉంటాయి కదండి, మనం ఎక్కువగా బట్టల్లో స్మెల్ రావడం కోసం యూజ్ చేస్తూ ఉంటాం, బట్టల కింద పెడుతూ ఉంటాం కదా. అలాంటి బాల్ తీసుకొని ఇలాగా సోప్ బాక్స్లో పెట్టేసి ఇక్కడ సిజర్ పెట్టి ఈ విధంగా అక్కడక్కడ హోల్స్ పెట్టేసి ఇక్కడ మనం డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసుకొని బాత్రూంలో ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, బాత్రూంలో ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ వస్తుందండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎక్కువగా బాత్రూమ్కి వెళ్తూ ఉంటారు. మనం అస్తమానం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మనం చక్కగా సోప్ బాక్స్లో ఈ విధంగా నాప్కిన్ బాల్ పెట్టేసి ఎక్కడైనా ఒక ఇలా అతికించేసుకున్నాం అనుకోండి, చక్కగా ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా తెలియపరచండి. సో ఈ విధంగా అయితే బాత్రూంలో అంటించేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది ఉండదండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలా జిప్లా కవర్ ఒకటి తీసుకోవాలండి. తీసుకొని మీ దగ్గర రాళ్ళు ఉప్పు ఉంటే రాళ్ళు ఉప్పు అయినా ఒక త్రీ స్పూన్స్ వేసుకోవాలి, లేదంటే రాళ్ళు ఉప్పు లేదు అనుకుంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా రైస్ రైస్ అయినా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ రైస్ కన్నా కూడా ఇక్కడ సాల్ట్ అయితే బాగుంటుందని సాల్ట్ అయితే తీసుకుంటున్నాను. ఒక త్రీ ఫోర్ తీసుకున్నానండి. ఫోర్ స్పూన్స్ అయితే సాల్ట్ అయితే వేసుకున్నాను. సో దీంట్లో కొద్దిగా షాంపూ అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ షాంపూ అయినా వేసుకోవచ్చు.
ఇంకా నా దగ్గర మేరా షాంపూ ఉంది, ఇంకా అది వేసేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం కంఫర్ట్ కూడా వేసేసి ఈ మూడు కూడా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్సింగ్ చేసేసుకొని ఇలా చిన్న పిన్ ఒకటి తీసుకొని అక్కడక్కడ హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా హోల్స్ పెట్టడం వల్ల ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం బాత్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట, అంత చక్కగా వర్క్ అవుతుంది. సో దీనిలో నేను మళ్ళీ నాప్కిన్ బాల్ ఉంటుంది కదండి, అది మెత్తగా పౌడర్లా చేసేసి ఆ బౌల్ పౌడర్ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం కూడా ఈ నాలుగు బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ పౌడర్ని అక్కడక్కడ హోల్స్ పెట్టేసి ఇలా మనం బాత్రూంలో ఒక హ్యాంగర్ తగిలించేసామనుకోండి, మనం బాత్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. అలానే మనకి నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదండి, అంత చక్కగా వర్క్ అవుతుంది. దీనిలో సాల్టు, అలానే కంఫర్టు, షాంపూ, అలానే దీంట్లో ఇలా నాప్కిన్ బాల్ పౌడర్ కూడా వేసాం కాబట్టి మనం బాత్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇలా మనం రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా రూమ్ ఫ్రెషనర్ అనేది తయారు చేసేసుకోవచ్చు. సో ఎక్కువగా ఖర్చు పెట్టుకునే పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా మనం ఈజీగా మంచి స్మెల్ అయితే తెచ్చుకోవచ్చండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. ఈ విధంగా బాత్రూంలో ఎక్కడైనా ఒక హ్యాంగర్ పెట్టేసుకున్నా ఓకే, లేదంటే ఇక్కడ విండోస్ దగ్గర కూడా ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా బాత్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. మనం ఈ విధంగా బాత్రూమ్ అంతా క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ డోర్స్ దగ్గరకు వచ్చేసి వచ్చేసరికి బాగా డోర్స్ అనేది మనకి సోప్ మార్కులు పడిపోతూ ఉంటాయి కదా. ఇది నేను మాది వైట్ అయిందండి కలరు, మీకు ఈ వైట్ మీద నేను ఎంత రుద్దినా కనిపించదు కాబట్టి ఈ చిన్న ట్రిక్ను ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. బాత్రూమ్ అంతా క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ ఇలా మనం డోర్స్ దగ్గరకు వచ్చేసరికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అది ఆ సోప్ మరకలు అనేవి పోవు కదండి. ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం వాటరు మనం స్నానం చేసేటప్పుడు వాటర్ పడుతూ ఉంటాయి కదండి, సోప్ మరకలు పడుతూ ఉంటాయి. ఆ మరకలు పోవాలన్నా వాటర్ మనకి పోసిన వాటర్ కిందకి రావాలన్నా మరకలు పడకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. కొంచెం కోకోనట్ ఆయిల్ అయితే ఈ విధంగా డోర్ పైన వేసేసి ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా మొత్తం కూడా ఆ కొబ్బరి నూనె అప్లై చేసామనుకోండి, మనం వాటర్ పోసినా కూడా అవి అక్కడ ఆగకుండా కిందకు వచ్చి జారిపోతాయండి. ఎందుకంటే సోప్ మరకలు ఈ విధంగా వాటర్ పడిన సోప్ వాటరు ఇలా మనకి ఆ డోర్ పైన పడినా కూడా కిందకి ఇలా జారిపోతాయి అన్నమాట. మనకి ఆ కొబ్బరి నూనె వేసాం కాబట్టి ఆ సోప్ మరకలు అనేవి దానిపైన పడవన్నమాట. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో మనం ఇంట్లో కిచెన్లో ఎంత పనైనా చేస్తూ ఉంటాం, కానీ బాత్రూమ్కి వచ్చేసరికి కడగాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే కడిగేసుకోవచ్చండి. ఒకే ఒక్కటి చాలండి బాత్రూమ్ క్లీన్ చేయడానికి, అంత చక్కగా వర్క్ అవుతుందన్నమాట.
మనం ఎక్కువగా కెమికల్స్ యూజ్ చేయకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. హాట్ వాటర్ అయితే తీసుకోవాలండి. ఇలా నేను ఒక బకెటు సగానికైతే హాట్ వాటర్ తీసుకున్నాను. బాగా మరిగించుకోవాలన్నమాట. ఇలా బాగా మరిగించుకున్నటువంటి హాట్ వాటర్లో ఇలా బ్లీచింగ్ బ్లీచింగ్ పౌడర్ ఉంటుంది కదండి, అది ఒక నేను ఫోర్ స్పూన్స్ అయితే వేసేసుకున్నాను. బాగా ఇలాగా ఆ వాటర్ అంతా కూడా బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఆ బ్లీచింగ్ పౌడర్ అంతా కూడా కరిగిపోవాలన్నమాట. ఇలా నేను చూస్తున్నారు కదండి, ఈ బాత్రూమ్ అయితే బాగా టైల్స్ మీద మొండి మరకల్లాగా ఇలా మడ్డి మరకలు అయితే కనిపిస్తున్నాయి కదా. ఇలా ఈ వాటర్ పోసేసి నేను ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేసానండి. వన్ అవర్ తర్వాత మన ఇంట్లో కొబ్బరి చీపురు ఉంటుంది కదండి, ఆ చీపురుతో ఈ విధంగా ఆ వాటర్ని ఈ విధంగా మొత్తం కూడా ఇలా అప్లై చేసేసి ఇలా ఆ చీపురుతో ఇలా క్లీన్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుందండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనకి తెలి తెలియని డస్ట్ ఉన్నా, క్రిములున్నా, బ్యాక్టీరియా ఉన్నా, ఏ ఉన్నా కూడా కూడా చక్కగా ఈ బ్లీచింగ్ పౌడర్ వల్ల అన్నీ కూడా తొలగిపోతాయండి. అంత చక్కగా వర్క్ అవుతుందన్నమాట. సో మీకు వీడియో నేను స్పీడ్గా అయితే పెట్టి చూపించట్లేదు చూడండి, ఇంకా లైవ్లోనే మీకు అంతా కూడా నేను చూపిస్తున్నాను. చక్కగా వర్క్ అవుతుందండి. ఇప్పుడు మీకు లైవ్లో నేను ఈ టైల్స్ మీద ఎంత మొండి మార్కులు ఉన్నాయో చూడండి. అసలు ఈ మొండి మార్కులు అనేవి ఉండవండి, అంత చక్కగా వర్క్ అవుతుందన్నమాట. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. అలానే చూశారు కదండి ఎంత చక్కగా క్లీన్ అయిపోతుందో. సో ఈ విధంగా బ్లీచింగ్ పౌడర్ వేసేసి ఇలా క్లీన్ చేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. సో ఈ విధంగా అయితే ఒక వన్ అవర్ పాటు హాట్ వాటర్లో ఈ విధంగా వేసేసి క్లీన్ చేస్తే చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఇంకొక టిప్ను కూడా మీకు షేర్ చేస్తున్నానండి. మీరు నేను అంత అదంతా నేను చేసుకోలేను అని అనుకున్న వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ చాలా ఉపయోగపడుతుందండి. ఇది కూడా ట్రై చేయండి. సో ఈ విధంగా అయితే యాసిడ్ అండి దీని పేరు. ఇది టైల్స్ మీద మనం మొండి మార్కులు పడినప్పుడు యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది.
టైల్స్ మీద బాగా మొండి మరకలు ఉన్నప్పుడు మనం ఎక్కువగా తేమ లేకుండా చూసుకుని ఈ విధంగా యాసిడ్ మీకు ఎక్కడైతే మొండి మరకలు ఉన్నాయో టైల్స్ మీద ఆ విధంగా అక్కడ వేసేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేసిన తర్వాత ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వాటర్ పోసుకుంటూ చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనం ఎక్కువగా కష్టపడే పని లేకుండా టైల్స్ మీద ఉన్నటువంటి మొండి మరకలు పోవాలంటే ఇది ఒక్క టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఇది కిరాణా షాపుల్లో కూడా దొరుకుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మనం బట్టలు వేస్తూ ఉంటాం కదండి. నెక్స్ట్ డేకి వేసేటప్పటికే మనం ఇలాగ వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఇలాగ ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని ఈ విధంగా దానిపైన కొద్దిగా పర్ఫ్యూమ్ స్ప్రే చేసేసి వాషింగ్ మిషన్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, నెక్స్ట్ డే మనం బట్టలు వేసుకునేంత వరకు కూడా ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. I hope మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మరి మీకు ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.